అంటున్నావు కదా, రా, అక్కడ ఎవరన్నా అన్నారేమో ఒట్టేయి, ఆమె చేత ఒట్టేయించు. ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకా కూడా దొంగ రాజకీయాలు చేయటం దానికి ఏమనాలో మాకు అర్థం కావట్లే. ఆ గోలా తిరుపతిరావుని నేనేమన్నావు, మీకు ఉంటారు ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు, మీకు ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి వాళ్ళని ఇబ్బంది పెడతా వాళ్ళని ఇంట్లో పిల్లల్ని ఆ తల్లిని కొట్టినప్పుడు బాధ అనేది మీ ఇంటికి వస్తే మీకు తెలుస్తుంది అని చెప్పేసి అన్నాను తప్పితే ఇంటికి వచ్చి కొడతానని ఏదేదో మాట్లాడాలని చెప్పేసి ఏదో మాట్లాడతావు ఏంటో నాకు అర్థం కాదు. పోయినసారి అదే చేసావు, ఇప్పుడు అదే చేసావు. దీన్ని ఎవ్వరు కూడా నమ్మరు, నువ్వు గుర్తుపెట్టుకో. అదేమంటే కులము కులము అని చెప్పేసి కులాల్ని ట్రాప్ చేసి అది చేసి చేసే పరిస్థితిలో ఉండదు. అందరి మీద చాలా మంది మీద ఎన్ని కేసులు పెట్టావో, ఎంతమంది మీద పెట్టావో, ఎంతమందిని ఇబ్బంది పెట్టావో, హాస్పిటల్ మీద పడి కూడా ఎంతమందికి డబ్బులు వసూలు చేసావో, బెదిరించి ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నా? నువ్వు ఏదైనా ఉంటే చూసుకో, ఓట్లు అడగటమా లేకపోతే ఏం చేయాలనేది చేసుకో. అంతేగాని పొద్దుగుకులు ఇట్లాంటివి పెట్టుకొని ఆడవాళ్ళని పెట్టుకొని గెలవాలనే ఇట్లాంటి నాయకుల్ని సినిమాల్లో చూస్తున్నా తప్పితే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అనేది కూడా ఇప్పుడు ఒకటి తెలుస్తూ ఉన్నాయి. ఎవరినైనా పెట్టుకొని చూస్తారు ఇంట్లో వాళ్ళని పెట్టి. ఆమె ఒక్క మాట ఎవరన్నా అన్నారు అసలు? ఆ వాలంటీర్కి ఆమెకి జరిగిన సంభాషణని దాని పెద్ద భూతత్వంలో చూపించేసి దాన్ని ఏదో మేమేదో అన్నట్టు, అసలు ఉన్నారో కూడా తెలియదు, వాళ్ళు అక్కడ తిరుగుతున్నారో తెలియదు, ఎవరికి వాళ్ళు అందరూ తిరుగుతూ ఉంటారు. ఎవరన్నా సంస్కారం అన్నం తినేవాళ్ళు ఎవరు కూడా అట్లా ఇంట్లో ఆడవాళ్ళని పట్టుకొని మాట్లాడరు ఎవరు. ఆ పద్ధతిలో అసలు సంస్కృతే కాదు ఇక్కడ. దాన్ని భూతత్వంలో చూపించేసి మా ఫ్యామిలీని అన్నారు, మా ఫ్యామిలీని అనే సింపతి కోసం చూస్తున్నావా? నువ్వు చేసిన అరాచకాలకి ఇంకా సింపతి కూడా రాదు నీకు. నువ్వు ఎన్ని కట్లు పెట్టుకున్నా కూడా ఇవన్నీ కూడా రాదు. నేను ఒకటే వెనక కూడా చెప్తున్నా, పక్కన ఉండే వాళ్ళు నిన్న అతిగా తాగేసి వచ్చి పిచ్చి పిచ్చిగా మా వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు కూడా రేపు అనే రోజు అనేది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఆ రోజు అబ్బా కొడుకులు ఇద్దరు ఉండరు ఊళ్ళో, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎక్కడికి పోరు. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కావాలంటే ఓట్లు వేయించుకోండి, లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చుకుంటారో ఇంకోటి ఇచ్చుకుంటారో చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. అంతేగాని కొట్టేసి పార్టీ వాళ్ళందరినీ కూడా కొట్టి మీ ఇష్టం వచ్చినట్టు భయప్రాంతులు చేస్తే ఉనికిపోతారో లేదా భయపడతారో అనేది మాత్రం ఎవరు అనుకోవద్దు. ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టే కొంది ఆ కసి ఇంకా పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత మందిని ఈ రోజు 5 ఏళ్ళు ఇబ్బంది పెట్టారో అంత కసి జనాల్లో ఇంకా ఉంది. అందుకని అందరు కూడా వాళ్ళకు వాళ్ళుగా వస్తున్నారు. నేనేం వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకోవట్లా, వాళ్ళకు వాళ్ళుగా మేము వాళ్ళు చేసిన బాధలు చెప్పుకుంటా నా దగ్గరికి వస్తున్నారు. అవన్నీ కూడా నీకు తెలుసు, కానీ నటిస్తున్నావు. నటంతో పెట్టి అమాయక ఫేసులు పెట్టేసి మా కుటుంబం జోలికి వచ్చారు, 5 సార్లు ఎమ్మెల్యేని.
అవన్నీ పిచ్చి మాటలంతా మాట్లాడద్దు. ఆమెను ఎవ్వరు ఏమనలేదు. నేను పొద్దున్న కూడా క్రాస్ చెక్ చేసుకున్నా. ఆ పక్కింటి వాళ్ళతో మాట్లాడి, ఎదురింటి వాళ్ళతో మాట్లాడి, అందరితో మాట్లాడి ఏం జరిగింది ఏమైంది అసలు అది. ఎందుకంటే మాకు నిన్న ఇష్యూ ఆ ఉందనేది కూడా మాకు తెలియదు కాబట్టి. కానీ ఈరోజు వాళ్ళని పెట్టుకొని నువ్వు ఏదో కుల రాజకీయాలు చేస్తే అది మంచి సంస్కృతి కాదు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మరోసారి సీరియస్గా చెప్తా ఉన్నా. మాకు చేతగా కాదు, మీ పనే కానీ మేము చేస్తుంటే రాత్రి పెద్ద అలజడి అయ్యేది హాస్పిటల్.